డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గతంలో వంట నౌకరీ కోసం ఇచ్చిన భూమిని వారు సరిగా చేయనందున సీసీఎల్ఏ ఉత్తర్వుల మేరకు ఆలయ దేవస్థాన అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు వెల్లడించిన వివరాల ప్రకారం వాడపల్లి గ్రామంలో ఇరవై ఏడు బై రెండు సర్వే నెంబర్లో రెండు ఎకరాల అరవై సెంట్ల భూమి, నలభై ఎనిమిది బై నాలుగు ఏ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల అరవై ఒక్క సెంట్ల భూమిని గతంలో వంట నౌకరీ నిమిత్తం ఇవ్వడం జరిగిందని, అయితే సదరు వ్యక్తులు వంట నౌకరీ సరిగా చేయనందున సీసీఎల్సీ వారి ఉత్తర్వుల మేరకు తిరిగి భూములను స్వాధీనం చేసుకున్నారు. హైకోర్టు మరియు సీసీఎల్ఏ తీర్పు నిమిత్తం ఈ భూములు స్వాధీనం చేసుకున్నట్లు దేవస్థాన అధికారులు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ వి సత్యనారాయణ, మండల రెవెన్యూ అధికారులు, ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించి వంట నౌకరికి నౌకరీకి సంబంధించి వంట నౌకరీ చేయనందున దేవస్థానం భూమిని హైకోర్టు మరియు ట్రిబ్యునల్ ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఇక్కడ పొజిషన్ చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏసీ గారు, వి సత్యనారాయణ గారు, అలాగే మన ఆత్రేయపురం పోలీస్ స్టేషను ఎస్ఐ గారు రాము గారు, వారు వారి వారి వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం సంబంధించి స్వామివారి నౌకరీ నిమిత్తం ఇవ్వబడిన నాలుగు ఎకరాల అరవై సెంట్లు భూమి నౌకరీ చేయని కారణంగా మరి సిసిఎల్ఆర్ ప్రకారం ఈ రోజున రెవెన్యూ దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ మరియు పో నాలుగు ఏ. ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వంట నౌకరీ నిమిత్తం ఇచ్చిన వారు నౌకరీ చేయకుండా ఉండటం వల్ల వారి దగ్గర నుంచి ఈ రోజున మరి హైకోర్టు మరియు సిసిఎల్ఏ ఉత్తర్వులను అనుసరించి ఈ రోజున దీన్ని మనం దేవస్థానం పొజిషన్ చేసుకోవడం అయింది. ఇది సుమారుగా నాలుగు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు, నాలుగు ఎకరాల అరవై ఒక సెంటు, ఆర్ఎస్ నెంబరు నలభై ఎనిమిది బై నాలుగు ఏ. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ డిఈఓ గారు.